హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మామిడికాయ పులిహోర అన్నం చేస్తున్నాను. మా పిల్లలు పులిహోర కావాలి, మామిడికాయ పులిహోర అని అడిగారు. నేను ఒక కాయ తీసుకొని శుభ్రం చేసుకొని చర్మం తీసేసి ఇలాగ నేను తురుముకున్నాను. దీని సహాయంతో నేను ఇలాగా తురుముకున్నాను. దీన్ని ఎలా పులిహోర చేయాలా నేను ఒక్కొక్కటి చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చిన్న బాండలు పెట్టాను, కొంచెం ఆయిల్ వేసాను, నేను పోపు వేసేసి చూపిస్తున్నాను. ఆవాలు, జీలకర్ర అన్నీ, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయ, జీడిపప్పు, ఫ్రెండ్స్ గ్యాస్ అంటించాను, ఆయిల్ పోసాను. ఆయిల్ హీట్ ఎక్కినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి చూపిస్తాను. నేను వేసే ఐటమ్స్ చూపిస్తున్నాను. ముందు ఎండు మిరపకాయలు వేసాను, పచ్చిమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. కాసేపు పైన ఎగిరి పడతాయి కాబట్టి కొంచెం బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇంకో పొడి వేసేస్తున్నాను, ఇంకో పొడి. మామిడికాయ వేసేస్తున్నాను చూడండి. ఇలాగ మనం సముద్రని సన్న మంట మీద మనం కుక్ చేసుకోవాలి. స్పూను పసుపు వేస్తున్నాను. ఒక కాయే కాబట్టి నేను ఒక స్పూన్ వేసాను, సరిపోతుంది. అంత సాల్ట్ వేసుకుంటున్నాను. మెంతుల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. మెంతులు, జీలకర్ర పొడి. ఇలాగ మనం కుక్ చేసుకోవాలా. ఇలా కుక్ చేసుకున్నప్పుడు ఆయిల్ అంతా మనకు సపరేట్ అయిపోవాలి, అప్పుడు కుక్ అయినట్టు. సన్న మంటలైనా మనం కుక్ చేసుకోవాలి, అప్పుడు పులిహోరకి బాగుంటుంది. ఆయిల్ తనిగా వచ్చేసింది, బాగా కుక్ అయిపోయింది చూడండి. ఆయిల్ తనిగా వస్తే కుక్ అయిపోయినట్టే మంచిగా. ఇలాగ మనం కుక్ చేసుకుంటే మనకు నెల రోజులైనా ఉంటుంది. ఇలాగ కుక్ అవ్వాలి, సన్న మంటలైనా కుక్ అవ్వాలి. కుక్ అయిపోయింది చూడండి. పక్కన కోపు తాలింపు వేసుకునేసాను చూడండి. శనక్కాయ పప్పులకు బదులు జీడిపప్పు వేసాను, శనగపప్పులు వేయలే, నేను వేసేసుకున్నాను దీంట్లో. ఇప్పుడు నేను ముందు ఆయిల్ది కలిపినామనుకో అప్పుడు అన్నం పొడి పొడిగా ఉంటుంది కాబట్టి ముందు ఆయిల్ది కలిపేస్తున్నాను. తాలింపు వేసుకున్న అన్నంలో కలిపేస్తున్నాను. ఇలా కలుపుకోవాలి. ఆయిల్తో నేను ఇప్పుడు కోపేసింది దీంట్లో వేసి కలిపేసాను కాబట్టి అన్నం ఆయిల్ తగులుతుంది కాబట్టి పొడి పొడిగా వస్తుంది అన్నం. ఫస్ట్ ఇదే కలపాల, అప్పుడు అన్నం మనకు చూడు ఎలాగ వచ్చినాయో ఇలాగ వస్తుంది. కాబట్టి ఒక్కొక్కరు అన్నం చేసేటప్పుడు ఆయిల్ వేస్తారు. నేను అన్నం చేసేటప్పుడు ఆయిల్ వేయలేదు, మామూలుగానే చేసి ఆరబెట్టుకునేసాను అన్నం. మాదిరిలో మనం ఆయిల్ అన్నం కలుపుకుని మనం అది మామిడికాయ పచ్చడి కలుపుకుంటే సరిపోతుంది. నేను మామిడికాయ బాగా ఉడికింది, కుక్ అయిపోయింది. ఇది మనకు ఎందుకంటే నేను కొంచెమైనా మీకు అలాగే వీడియో చేసి చూపిస్తున్నానంటే మీరు దండిగా చేసుకున్నా కూడా కొంచెం ఎత్తి పెట్టుకోవచ్చు. నెల రోజులైనా మనకు స్టోర్ అవుతుంది. మనం ఒక సీసాలో కానీ తీసి పెట్టుకున్నాం అనుకో నెల రోజులైనా ఇది మామిడికాయ పులిహోర మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. మనం కోపేసుకొని ఈ మాదిరి అన్నంలో కలిపేసుకున్నప్పుడు ఇది కలుపుకుంటే సరిపోద్ది. అందువల్ల మనకు అవసరానికి పనికి వస్తుంది ఫ్రెండ్స్. అర కేజీ బియ్యం వేసాను నేను, అన్నం చేశాను, ఒక కాయ వేసాను. అర కేజీ బియ్యానికి కలపంగా కూడా నాకు మిగిలింది కాబట్టి ఇంకొక అర కేజీ బియ్యానికి కూడా నాకు సరిపోద్ది. ఇది ఉంటే చెడిపోదు, రేపటికైనా పనికొస్తుంది, నెలకైనా పనికొస్తుంది. ఓహో గాజు సీసాలు వేసి స్టోర్ చేసి పెట్టుకుంటే. కాబట్టి మామిడికాయ పులిహోర మీరు కూడా చేసుకోవాలి ఫ్రెండ్. ఇలాగ మీరు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. పిల్లలకు అనుకున్నప్పుడు మనం పెట్టచ్చు. మనం ఇలాగ చేసుకున్నాం ఫ్రెండ్స్, మీరు కూడా చేయండి. ఎలా ఉన్నదో చెప్పండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. నేనైతే జీడిపప్పు వేసాను, శనగపప్పు వేయలేదు. మీరు శనగపప్పులు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చేసుకోండి friends. Hi friends, bye friends. ఎలా ఉంది బుజ్జి పులిహోర?
చాలా బాగుంది.